Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు స్పైసీ స్పైసీ మిర్చి బజ్జీతో మీ ముందుకు వచ్చేసానండి. బయట వెదర్ అనేది చల్లగా ఉన్నప్పుడు ఇంట్లో ఇలా స్పైసీగా మిర్చి బజ్జీ చేసుకొని తింటుంటే ఎలా ఉంటుంది చెప్పండి? చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటుంది కదా! ఆ మిర్చి బజ్జీని ఇలా మధ్య కట్ చేసి అందులో కొంచెం ఆనియన్స్, దానిపైన నిమ్మరసం పిండుకొని తింటే ఆ టేస్టే వేరండి. సూపర్ అంటే సూపర్‌గా ఉంటుంది. మిర్చి బజ్జీ చేసుకోవాలంటే మన ఇంట్లో శనగపిండి లేకపోయినా పర్వాలేదండి. ఓన్లీ శనగపప్పుతోనే ఇలా టేస్టీ అండ్ స్పైసీ మన మిర్చి బజ్జీ అనేది చిటికలో రెడీ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటాయండి. ఎందుకంటే మన ఇంట్లో ఫ్రెష్‌గా శనగపప్పుతోని మనం తయారు చేసుకున్న మిర్చి బజ్జీ కాబట్టి ఇంకా టేస్ట్ అనేది డబల్‌గానే ఉంటది కానీ తక్కువ మాత్రం ఉండదండి. మిర్చి బజ్జీ అంటే ఇష్టపడే వాళ్ళు ఎవరైనా సరే అండి, ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్‌లో చేసుకొని చాలా టేస్ట్‌గా ఉంటాయి. అందుకోసం శనగపప్పుని ఇలా మిక్సీ జార్‌లో వేసి మనం శనగపిండి తయారు చేసుకోవాలి. చూస్తున్నారుగా, శనగపప్పు అనేది మనం మిక్సీ జార్‌లో వేసి ఎమ్మటే శనగపిండి అనేది రెడీ అయిపోయింది. అదే మనం మార్కెట్‌కి వెళ్ళి శనగపిండి కొనుక్కొచ్చి చేసుకోవాలంటే పెద్ద టైం వేస్ట్. అదే మన ఇంట్లో శనగపప్పు ఉంటే చిటికలో మనం మిర్చి బజ్జీ అనేది రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనం ఫ్రెష్‌గా తయారు చేసుకున్న శనగపిండి కాబట్టి ఇంకా టేస్ట్‌గా ఉంటుంది. మనం బయట కొనుక్కొచ్చుకునే శనగపిండి కల్తీ చేస్తారు కాబట్టి అంత టేస్ట్ ఉండకపోవచ్చు. కానీ ఇంట్లో ఫ్రెష్‌గా తయారు చేసుకున్న శనగపిండి కాబట్టి చాలా టేస్ట్‌గా ఉంటాయండి మిర్చి బజ్జీ అనేవి. కంపల్సరీ ట్రై చేయండి, చాలా ఈజీ కాబట్టి. ఇలా మనం మొత్తం మెత్తగా తయారు చేసుకున్న శనగపిండిని జల్లెడలో మొత్తం కూడా జల్లించుకోవాలండి. అలా జల్లించుకుంటే పిండి అంతా కూడా మనకు మెత్తగా మనకు కిందికి సపరేట్ అవుతుంది. ఏమన్నా కొంచెం కచ్చాపిచ్చాగా ఉన్న పప్పు అంతా కూడా పైకి వచ్చేస్తుంది. అందుకోసమే ఇలా జల్లించుకోండి. అలా జల్లించుకున్నాక దాంట్లో కొంచెం బియ్యం పిండి కూడా యాడ్ చేయండి. బియ్యం పిండి మరీ ఎక్కువగా వేయకుండా మనం శనగపిండి ఒక గ్లాస్ తీసుకుంటే అర గ్లాసు మనం బియ్యం పిండి వేసామనుకోండి, మన మిర్చి బజ్జీ అనేది కొంచెం మనకు కొంచెం కరకరలాడుతూ వస్తాయండి. అదే మనం బియ్యం పిండి యాడ్ చేయకపోతే మరి మెత్తగా ఉంటాయి. అందుకోసం కొంచెం లిటిల్ బిట్ బియ్యం పిండి కూడా యాడ్ చేసి దాంట్లో సరిపడా కారం, ఉప్పు, అలాగే కొంచెం పసుపు, కొంచెం వామ కూడా వేసుకోండి. వామ వేయడం వల్ల మన హెల్త్‌కు చాలా మంచిది, డైజెషన్ కూడా అవుతుంది కాబట్టి వామ కంపల్సరీ వేసుకోండి. అలాగే కొంచెం వంట సోడా కూడా వేసుకోండి. వంట సోడా వేయడం వల్ల మిర్చి బజ్జీ మనకు కొంచెం లడ్డుగా పొంగినట్టు వస్తాయి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. ఇలా మొత్తం వేసిన తర్వాత మనం కారం, ఉప్పు అన్నీ కూడా వేసిన తర్వాత పిండిలో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని మొత్తం కూడా బాగా కలుపుకోండి. మనం పిండి అంతా కూడా మంచిగా ఎంత బాగా కలుపుకుంటే మన మిర్చి బజ్జీ అనేది అంత బాగా వస్తది. ఉండలు లేకుండా పిండిని అంతా కూడా బాగా కలుపుకోవాలి. మనం ఎంత బాగా కలుపుకుంటే మనకు మిర్చి బజ్జీ అనేది అంత బాగా వస్తాయండి. చూస్తున్నారుగా, ఇలా సాఫ్ట్‌గా మనకు ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. మనం పిండిని మరీ జొరకగా కలుపుకోవద్దు, మరీ గట్టిగా కలుపుకోవద్దని మీడియంగా కలుపుకోవాలి. మనం జొరకగా కలిపామనుకోండి ఆయిల్ ఎక్కువగా పట్టేస్తది. మనం గట్టిగా కలిపితే పిండి అంతా కూడా మనకు పిండి పిండిగా ఉంటది. మిర్చి బజ్జీ తింటుంటే పిండి తిన్నట్టే అనిపిస్తది. అందుకోసం మనం పిండి గట్టిగా కలపొద్దు, మరి జొరకగా కలపకుండా ఇలా మీడియంగా కలుపుకొని ఒక 5 మినిట్స్ మనం పక్కకు పెట్టామనుకోండి, మనం మిర్చి బజ్జీ చేసేటప్పుడు మనకు మిర్చి బజ్జీ అనేది చాలా టేస్ట్‌గా వస్తది. అందుకోసం ఒక 5 మినిట్స్ పక్కకు పెట్టి ఇలా మిర్చీలకు మధ్యలో ఘాటు పెట్టి దాని మధ్యలో ఉన్న గింజలన్నీ తీసి ఇలా మన పిండిలో ముంచి ఇలా ఆయిల్‌లో వేసుకోవాలండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్‌గా లేనప్పుడు మనం మిర్చి బజ్జీ వేసామనుకోండి, ఆయిల్ అంతా కూడా మిర్చి బజ్జీకి బాగా పట్టేసి తినలేము. అందుకోసమే ఆయిల్ ఎప్పుడైనా కానీ బాగా హీట్‌గా ఉన్నప్పుడే ఇలా మిర్చి బజ్జీ వేసుకుంటే మనకు ఆయిల్‌లో బాగా మంచి కాలిపోతాయి మిర్చి బజ్జీ అనేది. ఇలా మనం ఆయిల్‌లో వేయగానే మిర్చి బజ్జీ అనేది పైకి తేలుతుందంటే ఆయిల్ అనేది బాగా హీట్ మీద ఉన్నట్టు అర్థము. ఆయిల్ హీట్‌గా ఉన్నప్పుడే ఇలా మిర్చి బజ్జీ అన్నీ కూడా వేసుకోవాలండి. మనం ఇంట్లో తయారు చేసిన శనగపిండి కాబట్టి ఎంత బాగా పొంగుతున్నాయో కదా! మనకు టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఇలా మనం మిర్చి బజ్జీ మొత్తం కూడా ఆయిల్‌లో వేసిన తర్వాత గ్యాస్ అనేది కొద్దిగా తక్కువ చేసుకోవాలండి. మనం సిమ్‌లో పెట్టొద్దు గ్యాస్ అనేది. కొద్దిగా లైట్‌గా హై ఫ్లేమ్‌లో కాకుండా కొద్దిగా లైట్‌గా తక్కువ చేసుకొని మనం మొత్తం మిర్చి బజ్జీ అనేది బాగా మనం ఆయిల్‌లో ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనం హై ఫ్లేమ్‌లో పెట్టామనుకోండి గ్యాస్ అనేది పైన మాత్రం ఫ్రై అయిపోతాయి మిర్చి బజ్జీ. లోపల కొంచెం పిండి పిండిగా ఉంటది కాబట్టి గ్యాస్ అనేది ఇప్పుడు కొద్దిగా తక్కువ చేసుకొని ఇప్పుడు మొత్తం 2 సైడ్స్ కూడా బాగా కాల్చుకోవాలి. మరి హై ఫ్లేమ్‌లో పెట్టకుండా, మరీ మీడియం ఫ్లేమ్‌లో పెట్టకుండా మీడియంలో కొంచెం తక్కువ చేసుకొని మనం మొత్తం కూడా బాగా కాల్చుకున్నాం అనుకోండి మిర్చి బజ్జీని, మనకు ఆయిల్‌లో బాగా ఫ్రై అయిపోయి మిర్చి బజ్జీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. లోపల మనకు పచ్చిగా లేకుండా పిండి పిండి లేకుండా చాలా అంటే చాలా బాగా వస్తాయండి. కంపల్సరీ ట్రై చేయండి. చాలా ఈజీగా అయిపోతాయి. మనకు వెదర్ చల్లగా ఉన్నప్పుడు మనకు వేడి వేడిగా మిర్చి బజ్జీ తినాలనిపిస్తే వెంటనే ఇలా చేసుకొని తినేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటది. శనగపిండి లేకపోయినా ఓన్లీ శనగపప్పుతోనే ఇప్పుడు మీరు చూస్తున్నారు ఎంత ఈజీగా చేస్తున్నానో. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. శనగపప్పుతోని ఇలా కనుక మీరు మిర్చి బజ్జీ చేసుకున్నారనుకోండి, ప్రతిసారి కూడా ఇదే ప్రాసెస్‌లో చేసుకుంటారు. చాలా రుచిగా వస్తాయండి. చూస్తున్నారుగా ఎంత బాగా మంచి కలర్‌లో వచ్చాయో. ఇలా అన్ని మిర్చి బజ్జీలను కూడా ఇలాగే వేసుకొని ఇదే కలర్‌లో కాల్చుకున్నాం అనుకోండి, చాలా రుచిగా ఉంటాయి. ఎంత బాగా వచ్చాయో చూస్తున్నారుగా. మనం మిర్చీలు అనేవి చిన్న సైజు తీసుకున్నాం కాబట్టి చిన్న చిన్న మిర్చి బజ్జీలు ఎంత టేస్ట్‌గా ఉంటాయంటే చాలా టేస్ట్‌గా ఉంటాయి. అలాగే చూడొచ్చు, మిర్చి బజ్జీలకు ఆయిల్ కూడా ఎక్కువేం పట్టలేదండి. అసలు మనం చూస్తే ఆయిలే కనిపించట్లేదు కదా! ఆయిల్ అనేది కొంచెం కూడా పట్టకుండా చాలా ఈజీగా చేసుకున్నాం కదా మిర్చి బజ్జీ. ఆయిల్ లేకుండా మనకి ఇలా మిర్చి బజ్జీ చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి. ఎన్నైనా తినేస్తాము. వేడి వేడిగా మిర్చి బజ్జీ చేసుకున్నప్పుడు మరి ఆనియన్ లేకపోతే ఎలా చెప్పండి? ఆనియన్ కంపల్సరీ ఉండాల్సిందేగా. ఆనియన్ లేకపోతే మిర్చి బజ్జీ అసలు టేస్ట్‌గా అనిపించదు. కొంతమంది తినాలనుకుంటే అలా కూడా తినేయొచ్చండి మిర్చి బజ్జీ. కానీ ఆనియన్స్ పెట్టుకొని తింటే ఇంకా రుచిగా ఉంటుంది. అందుకోసం ఆనియన్స్‌ని చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. అందులో కొంచెం సాల్ట్, కొంచెం కారం, అలాగే కొద్దిగా గరం మసాలా ఇవన్నీ కూడా వేసుకొని బాగా ఆనియన్స్‌కి ఇవన్నీ కూడా బాగా పట్టేటట్టు బాగా కలుపుకొని పక్కకు పెట్టుకోండి. ఇలా కలుపుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం చేసుకున్న మిర్చి బజ్జీలకు ఇలా మధ్యలో ఘాటు పెట్టుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్స్‌ని ఈ మిర్చి బజ్జీల మధ్యలో ఇలా పెట్టుకోవాలండి. ఆనియన్స్ మొత్తం కూడా ఇలా మధ్యలో పెట్టుకొని దానిపైన కొద్దిగా నిమ్మరసం పిండుకొని తింటే ఎంత టేస్ట్‌గా ఉంటుందంటే చాలా రుచిగా ఉంటుంది. కాబట్టి ఆనియన్స్ అనేవి మొత్తం కూడా ఇలా మిర్చి మధ్యలో ఇలా మొత్తం కూడా పెట్టుకోండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని ఆనియన్స్ పెట్టుకొని దానిపైన ఇలా నిమ్మరసం పిండుకోండి. ఆ టేస్టే వేరండి నిమ్మరసం పిండితే. అసలుకి నిమ్మరసం పిండకపోతే మిర్చి బజ్జీ అసలు తినలేము అనిపిస్తది. అంత టేస్ట్‌గా ఉంటది. ఒకసారి ట్రై చేయండి. ఇలా చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటదండి. సేమ్ మనం బయట కొనుక్కొని తింటే ఎంత టేస్ట్‌గా ఉంటాయో మిర్చి బజ్జీ అనేది అంతే టేస్ట్‌గా ఉంటాయండి. ఎందుకంటే ఇంట్లో తయారు చేసుకున్నాం కాబట్టి టేస్ట్ అనేది ఇంకా ఎక్కువగా ఉంటది. అది కూడా మనం శనగపప్పుతోని చేసుకున్న శనగపిండి కాబట్టి ఇంకా రుచిగా ఉంటాయండి. చాలా ఈజీగా అయిపోయాయి కదా మిర్చి బజ్జీ. వేడి వేడిగా ఇలా మిర్చి బజ్జీ చేసుకొని తింటే ఆ రుచే వేరండి. మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్ మంచి మంచి కుకింగ్ వీడియోస్‌ని చూడండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి.